ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా అనేక ప్రాజెక్టులు, కొత్త కొత్త పథకాలను తీసుకురావడంలో చంద్రబాబు సర్కార్ ముందడుగు వేస్తున్న సంగతి తెలిసిందే. అమరావతి రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులతో పాటుగా వివిధ జిల్లాలలో, అన్ని జిల్లాలలో కూడా అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తూ అన్ని జిల్లాలలో కూడా కొత్త ప్రాజెక్టులను లేకుంటే పారిశ్రామిక కంపెనీలను తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీనిలో భాగంగా తాజాగా మరొక సంచలనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. ఇది కాకినాడ జిల్లాలో చోటు చేసుకుంది. ఏపీలోని కాకినాడలో కాకినాడ ఏఎం గ్రీన్ సంస్థ గ్రీన్ అమోనియా, గ్రీన్ హైడ్రోజన్ కాంప్లెక్స్కు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా శంకుస్థాపన చేశారు. కాకినాడ చేరుకున్నటువంటి వీరిద్దరు కూడా నగరంలో ఏర్పాటు చేయనున్నటువంటి ఈ భారీ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రారంభించారు. ఏడాదికి 1.5 మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి సామర్థ్యంతో నిర్మించనున్నటువంటి ఈ ప్లాంట్ నమూనాను పరిశీలించారు. అనంతరం ఏఎం గ్రీన్ సంస్థ యంత్ర పరికరాల బిగింపు పైలాను కూడా వీరిద్దరు ఆవిష్కరించారు. ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా స్వగ్రామాన్ని మర్చిపోకూడదని సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా గుర్తు చేశారు. మన సంస్కృతిని కాపాడుకుంటూనే టెక్నాలజీని వాడుకోవాలన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమోనియా పరిశ్రమ ఇది అన్నారు. 2027 జూన్ నాటికి తొలి దశ ఉత్పత్తి ప్రారంభమవుతుందని కూడా తెలిపారు. చరిత్రను తిరగరాయడంలో తెలుగువాడు ముందున్నాడన్నాడు. అందుకే గర్వంగా ఉందని కూడా అన్నారు. సో ఆనాడు ఎన్టీఆర్ చొరవతో నాగార్జున ఫెర్టిలైజర్స్ కంపెనీ వచ్చిందని, బొగ్గు వినియోగం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని, కాలుష్యం వల్ల సముద్రంలోని పెనుమార్పులు వస్తున్నాయని కూడా తెలిపారు. కాబట్టి గ్రీన్ అమోనియాతో భవిష్యత్తులో పెను మార్పులకు నాంది పలుకుతున్నట్లుగా కూడా చంద్రబాబు తెలిపారు. మరొక వైపు బలమైనటువంటి సంకల్పం ఉంటేనే ఏదైనా కూడా సాధించగలమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. చలమలశెట్టి అనిల్, మహేష్కు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అనేక కష్ట నష్టాలను తట్టుకొని ఏఎం గ్రీన్ కంపెనీ పెట్టారన్నారు. ఏఎం గ్రీన్ కంపెనీ 495 ఎకరాలలో ఏర్పాటు కానుందని, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పారు. గ్రీన్ హైడ్రోజన్ దిశగా మనం వేసే అడుగులు చాలా కీలకమని కూడా, క్లీన్ ఎనర్జీ పాలసీ ద్వారా పెట్టుబడులను ఆకర్షిస్తున్నామని కూడా తెలిపారు. కాలుష్య రహిత ఇంధన ప్రయాణంలో ఇదో మైలురాయి అని కూడా తెలిపారు. ఏదేమైనా కూడా ఏఎం క్లీన్ గ్రీన్ హైడ్రోజన్ ఈ యొక్క కంపెనీ అనేది రావడం, ఏఎం గ్రీన్ కంపెనీ అనేది రావడం అనేది కూడా ఆంధ్రప్రదేశ్కు ఒక తలమానికంగా మారింది. ఇప్పటికే అనేక ప్రాజెక్టులు ఒక్కొక్క జిల్లాలలో వెలుస్తున్నటువంటి సందర్భంలో విశాఖ కానీ, అమరావతిలో కానీ వివిధ ప్రాంతాలలో కొత్త కొత్త కంపెనీలను తీసుకొస్తున్న సందర్భంలో తాజాగా ఏఎం గ్రీన్ కంపెనీ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు కాబోతుండటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైనటువంటి భాగస్వామిగా మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. దీని ద్వారా భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కూడా మరిన్ని పెరిగేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు మరిన్ని కంపెనీలను కూడా ఆంధ్రప్రదేశ్కు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ యువతను ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించడమే లక్ష్యంగా, ఆంధ్రప్రదేశ్ ఎకానమీని మరింత పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు ప్రశంసనీయంగా మారుతున్నాయి.